వయసంతా వెచ్చించి, దశాబ్దాలు కరగేసి, వందల కొద్దీ పుస్తకాలు తిరిగేసి పట్టా పట్టుకు బయటకొచ్చిన మహా మేధావి మావాడు. చాలీ చాలని జీతానికి జీవితమంతా జనానికి రాసివ్వలేక, అంది అందని పైకంతో ఇంకొకరి పంచన పడుండలేక, తనంత తాను సొంతంగానూ మనలేక 1000కి 2కి దళారీలతో కలిసి దందాకు సాయికొట్టాడు. చదువు నేర్పిన నీతిని గాలికొదిలేసి, ధనం నేర్పిన రీతిలో తనను తాను క్రొత్తగా మలిచేసి ఎంత ఎత్తుకు ఎదిగిపోయాడో, ఇప్పుడెంత దూరం ఎగిరెళ్ళిపోయాడో మా వెర్రిబాగులోడు. తన నాడి స్వరము తనకు వినపడటం లేదింకా. తను తప్పిన దారుల్లో నిత్యం కాసుల కోతలు కోస్తూ తన తదుపరి వచ్చే తరాలకై తన దారంట క్షామపు విత్తులు జల్లుతూ జల్సాగా సాగిపోతున్న మా ఈ వెర్రిబాగులోడు తన బిడ్డల్నే వదిలేశాడు అవే కానున్న ఎడారి దారుల్లో. ఇప్పుడు ఆ దారుల్లో వీడి ముఖం పూసుకుని దగా చేసే దళారి దొంగలు, ఆవిరవుతున్న వీడి అన్నదమ్ముల సేవా స్వేదపు కొలనులు, వడలిపోతున్న వారి ఆత్మ గౌరవ సౌరభాలు, ఇంకిపోతున్న వారి రేపటిపై ఆశలు. అయినా పట్టదు మా వెర్రిబాగులోడికి. తనంత లౌక్యకారి ఇంకెవరూ లేరన్న భ్రమ వాడిని ఇప్పుడప్పుడే వీడేలా లేదు గనక. మా చెడ్డ మంచోడే మా ఈ వెర్రిబాగులోడు మిత్రుడు.